మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని మెదక్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఎమ్మెల్యే రోహిత్ రావు కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు, మాజీ చైర్మన్ సరఫ్ యాదగిరి అన్నారు. కేసీఆర్ కాలనీలో అరవై లక్షల వ్యయంతో నిర్మిస్తున్న సీసీ రోడ్డు పనులను పరిశీలించారు. నాణ్యతా ప్రమాణాలతో సీసీ రోడ్ల పనులు చేపట్టాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే రోహిత్ రావు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారని, రామాయంపేట మున్సిపాలిటీని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నారని అన్నారు.
రామాయంపేట మున్సిపాలిటీలో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారి సహకారంతో మరియు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు తెలంగాణ టైగర్ మైనంపల్లి హనుమంతన్న గారి సహకారాలతో రామాయంపేట పట్టణంలో అభివృద్ధి పనులు అన్ని వార్డులో జరుగుతూ ఉన్నాయి. దీనికి ఈ యొక్క అభివృద్ధి పనులకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మరియు పట్టణ ప్రజలకు ఇబ్బందులు బాగున్నాయని చెప్పి గుర్తుంచుకొని స్పెషల్ గ్రాంట్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కేసీఆర్ కాలనీలో జరుగుతున్న డబుల్ బెడ్రూమ్లో జరుగుతున్న అభివృద్ధి పనులు అరవై లక్షలతోటి సిరి కన్స్ట్రక్షన్ వాళ్ళు చేస్తున్నారు. దీనికి యొక్క మా యొక్క రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరూ కలిసి పర్యవేక్షణ జరుగుతుంది. దీనికి యొక్క ఈ డబుల్ బెడ్రూమ్లలో అభివృద్ధి పనులకు ఇంకా కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి ఉన్నది. ఇంకా కూడా కంప్లీట్గా ఫుల్ ప్లేట్గా కంప్లీట్గా రోడ్స్, డ్రైన్స్ అన్ని చేయడానికి ఇంకా నిధులు కూడా శాంక్షన్ అయ్యి అయి ఉన్నాయి. అవి టెండర్ ప్రాసెస్లు ఉన్నాయి. మన రామాయంపేట పట్టణానికి నగరాభివృద్ధిలో భాగంగా పదిహేను కోట్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఆ పదిహేను కోట్ల వర్క్స్ కూడా టెండర్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ ఉందో ఎలక్షన్ కన్నా ముందైనా ఎలక్షన్ తర్వాత అయినా ఖచ్చితంగా మాట ఇచ్చిండు అభివృద్ధి చేస్తా అని చెప్పి అదే మాట మీద ఉండి అభివృద్ధి పనులకు భారీగా నిధులు చేస్తున్నాడు. మరియు ఏదైతే ఈ పక్కనే మెదక్ కాన్స్టిట్యున్సీకి రెండు వందల కోట్ల రూపాయల నిధులతో మన ఇంటిగ్రేటెడ్ స్కూల్ మన శాంక్షన్ బాగా గర్వకారణం మన రామాయంపేటకు. ఎందుకంటే ఇంత పెద్ద స్కూల్కు మన నాణ్యమైన విద్య మన పిల్లలకు భవిష్యత్తు ఉంటుందని చెప్పి కోరడం జరుగుతుంది. మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన స్టార్ట్ అయినాక అంచెలంచెలుగా ఏదైతే హామీలు ఇస్తున్నామో అన్ని నెరవేరుస్తూ వస్తున్నాయి. ఇప్పుడు ఏదైతే మళ్ళీ మహిళలకు ఉన్నదో ఫ్రీ బస్సు, మరియు ఈ రోజు రామాయంపేట పట్టణంలో మూడు వేల వరకు సర్వీసులకు జీరో బిల్ అవుతున్నది. మరియు వెయ్యి వరకు కొత్త రేషన్ కార్డు జరిగి ఉన్నాయి. మరియు ఏదైతే అంచెలంచెలుగా ప్రభుత్వం మీద ప్రజాపాలన అన్నామో అదే విధంగా జరుగుతుందని చెప్పి రామాయంపేట ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు. మరి దీనికి రామాయంపేట పట్టణానికి అభివృద్ధికి ఇంకా కూడా మన ఏదైతే బాడీ ఏర్పాటు చేసిన
ప్రజలందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ముఖ్య ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే రోహిత్రావు గారు ఎన్నికైన సందర్భంగా, ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా రామాయంపేట పట్టణంలో ప్రచారంలో భాగంగా కేసీఆర్ కాలనీ కావచ్చు, రామాయంపేట పట్టణాన్ని తిరగడం జరిగింది, చూడడం జరిగింది. ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు కాబట్టి మనం ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఖచ్చితంగా రామాయంపేటను ముందుకు తీసుకెళ్తాం, అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్తాం హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పన్నెండు వార్డులలో ఈరోజు శరవేగంగా పార్టీలకు అతీతంగా, కాలనీలకు అతీతంగా ఇలా అభివృద్ధి జరుగుతుంది. కేసీఆర్ కాలనీలో కూడా ఖాళీ కాలనీలో ఇల్లు ఇవ్వడమే జరిగింది, కానీ ఆ అభివృద్ధిని వాళ్ళు పట్టించుకోలేదు గత పాలకులు. ఇప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా సీసీ రోడ్లు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న ముఖ్యంగా కేసీఆర్ కాలనీ ప్రజలకు తెలియజేస్తున్నాము, ప్రతి ఓటు కూడా దాదాపు మూడు రెండు వందల యాభై రెండు వందల యాభై ఇండ్లు ఉన్నాయి. దాదాపు రెండు వందల యాభై కుటుంబాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని మరవద్దు. ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ వార్డులో ఓటున్నా సరే, మా ఏ వార్డులో ఏ కాంగ్రెస్ అభ్యర్థి పోటీ చేసినా సరే మీరు అందరూ కూడా చేతి గుర్తు కోటేయాలి. ఈ రోజుకి సీసీ రోడ్లతో ఆగిపోదు. ఇంకా మీ సమస్యలన్నీ, నీళ్ళ సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఇంకా డ్రైనేజ్ సమస్య కానీ, ప్రతి సమస్యను కూడా రాబోయే పాలక వర్గము ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తుంది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో డెవలప్ చేస్తామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాము. ప్రతి పౌరుడు కూడా దయచేసి కాలనీ అధ్యక్షులకు కానీ కాలనీ వాసులకు అందరూ కూడా చెప్తున్నాము, మీరు అక్కడక్కడ ఓట్లు ఉన్నాయి, మీ దగ్గర పన్నెండు వారాల్లో మీ ఓట్లు ఉన్నాయి కాబట్టి వచ్చేసారి మీకు సెపరేట్గా ఒక బూత్ వేడి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈసారి మాత్రం మీ బూత్లలోకి వెళ్ళి ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలి. రోహిత్ గారికి మనం గెలిపించి మన మున్సిపాలిటీని కాని కానుకంగా ఇస్తే ఇంకా మనకు అభివృద్ధి చేస్తారు. కాబట్టి మనం అందరం కూడా కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకి రోహిత్ రావు గారికి రుణపడి ఉండాలి.
పరిధిలో కేసీఆర్ కాలనీలో మరి వివిధ పనులు నిర్వహిస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులం కానీ మాజీ ప్రజాప్రతినిధులం అందరం కూడా వచ్చి పర్యవేక్షణలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనందరికీ తెలుసు, గత ఇరవై మాసాల క్రితం మరియు ప్రభుత్వం మారి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. అధికారంలో వచ్చి నుంచి రామాయంపేట పట్టణానికి మూడు వేల మందికి మరి రెండు వందల యూనిట్స్ వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరిగింది. పదకొండు వందల మందికి రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు కూడా మరి ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మరి రోహిత్ రావు గారు శాసనసభ్యుడిగా ఉంటాడు కాబట్టి మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా నేను ప్రజలకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మైనంపల్లి హనుమంతరావు గారికి చేదోడు వాదోడుగా ఉండే అభ్యర్థులను గెలిపించి మరి ఈ రామాయంపేటను మంచి అభివృద్ధి దశలు చేయాలని ఈ ప్రజలకు.